చిత్తూరు జిల్లా రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు.
నూతన సంవత్సర సందర్భంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరంలో అన్నీ మంచి జరగాలని చెప్పి, అదేవిధంగా ఈ రాష్ట్రానికి గత ఐదేళ్లుగా సుపరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బల బలపరచాలని చెప్పి, తప్పకుండా వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంక మరింత ఎక్కువ మెజారిటీతో గెలిపించి తిరిగి అధికారంలోకి తీసుకురావాలని చెప్పి నేను మనసారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా అర్థిస్తూ ఉన్నాను, కోరుకుంటా ఉన్నాను. వారు అధికారంలోకి వస్తేనే తిరిగి తిరిగి మంచి పరిపాలన అందించేదే కాకుండా ఈ రాష్ట్రం అన్ని విధాలా కూడా అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మీకు గతంలో తెలుసు, ఈ ఐదు సంవత్సరాల్లో కేవలం మూడు సంవత్సరాలే మనం పరిపాలించాము. రెండు సంవత్సరాలు కరోనాతో మనం ఏది కూడా రాష్ట్రంలో పరిపాలన సాగించడానికి ఆర్థికంగాను అన్ని రకాలు కూడా ఇబ్బందులు పడినాం. అయినా కూడా ఎన్నికల ముందు ఏదైతే వారు మాటిచ్చారో అవన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ఈరోజు మనం తిరిగి ఎన్నికలకు పోతా ఉన్నాం. ఎవరెన్ని చెప్పినా, ఎంత ఎల్లో మీడియా ప్రచారం చేసినా, ఎల్లో పత్రికలు ఏ విధంగా దారుణంగా రాసినా రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సేవలను గుర్తిస్తారు. తప్పకుండా అత్యధిక మెజారిటీతో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడని చెప్పి ప్రగాఢంగా విశ్వసించేదే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా వినమ్రపూరితంగా కోరుకుంటా ఉన్నాను, మనసారా కోరుకుంటా ఉన్నాను.
ఈ సంవత్సరంలో అందరికీ మరింత మంచి జరగాలని ఆశిస్తున్న పెద్దిరెడ్డి రాష్ట్రంలో ఐదేళ్లుగా సుపరిపాలన అందించిన సీఎం వైఎస్ జగన్కు మనమంతా అండగా నిలవాలి. ఐదేళ్లలో మనకు కరోనాతో రెండేళ్లు పోయినా అభివృద్ధి బాటలో సీఎం రాష్ట్రాన్ని నడిపించారు. ప్రజలందరూ సీఎం వైఎస్ జగన్ను గతం కన్నా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నా. అప్పుడే రాష్ట్రం మరింత అభివృద్ధిని సాధిస్తుంది. ప్రజలంతా మరింత సంతోషంగా ఉంటారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు.